నిరుపేదల కోసం అసెంబ్లీలో ప్రశ్నించే ఎమ్మెల్యే మా కోసం అక్కడ మాట్లాడారా?
గారికి ఒకటే ప్రెషర్ పెట్టండి. అసెంబ్లీలో మీరు వెళ్ళి కూర్చున్నప్పుడు, మేము వెళ్ళి మీకు సీట్ ఇచ్చి కూర్చోబెట్టినప్పుడు అసెంబ్లీలో కూడా ప్లీజ్ ఈ రోడ్ వైండింగ్ మీరు డిస్కస్ చేయాలా. లేడీస్ కి టాయిలెట్ లేదు, జెంట్స్ కి వాష్రూమ్ లేదు, జెంట్స్ కి అది లేదు ఇది లేదు, అదంతా ఆటోమేటిక్ వస్తుంది గవర్నమెంట్.
పుష్ప వన్ టూ త్రీ అంటూ ఎపిసోడ్లు సాగిస్తున్న విస్తరణ కథకు మీరు శుభం కార్డు వేయరా?
నెక్స్ట్ గ్రామ సభ వచ్చిన మీరు టెన్షన్ పడకుండా పోతే ఉంటామో పీకుతామో తెలియని పరిస్థితులు.
మేము అడిగింది చెప్పారు, మీరు చెప్పింది వింటూ పోతే మీరు చేసే పనులకు సీనియర్ సిటిజన్ల గుండెల్లో రైలు పరిగెత్తినట్లుగా ఉంది పరిస్థితి.
ఏడో తారీఖు వరకు ఇవాళ ఇవ్వకపోతే టైం అయిపోతుంది అని చెప్పి దయచేసి అసలు మీటింగే కండక్ట్ చేయొద్దు. మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు కూడా కొంచెం ప్రజలకి ఊరట కలిగించే మాటలు మాట్లాడితే అందరికి సంతోషం అనిపిస్తుంది.
భవిష్యత్తు కోసం మీరు చేస్తున్న ప్రయత్నం స్వాగతిస్తాం, కానీ మా వాళ్ళ గోడు కూడా వినండి. రాజీవ్ రహదారి విస్తరణకు ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై కురిపించిన ప్రశ్నల వర్షం ఇది.
ఇది అందరి కొరకు చాలా డెవలప్మెంట్ అవుతుంది సార్. దీనివల్ల ఈ రోజు లక్ష రూపాయల గజం నడుస్తుంది కమర్షియల్. ఈ డెవలప్మెంట్ తర్వాత మూడు లక్షల రూపాయల గజం అవుతుంది సార్.
అధికారులు మాత్రం అంతా చట్ట ప్రకారమే అంటూ హామీ అందిస్తుంటే ఒకటి రెండు మూడులా సాగిపోతున్న సమావేశాల్లో చివరి ముగింపు ఎప్పుడు పలుకుతారంటూ వారంతా ప్రశ్నిస్తే అంతా మీ చేతుల్లోనే ఉందంటూ మీ అభిప్రాయాలే ఫైనల్ కు చేరుస్తామంటూ సందేశాన్ని అందించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రపోజల్ పెట్టింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణలో పెట్టింది, మాకిచ్చే లెక్కల కథ ఏంటి అంటూ ప్రశ్నల మధ్య సాగిన రాజీవ్ రహదారి విస్తరణ ప్రజాభిప్రాయ సేకరణపై నేటి ప్రత్యేక కథనం.
ఈ నష్టం అనేది జరగకుండా ఉండాలని ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ కండక్ట్ చేయడం జరుగుతుందండి. మీరు చెప్పిన అభిప్రాయాలన్నీ కూడా మేము తెలియజేయడం జరిగింది. వాటి మీద పరీక్ష చేసి వాళ్ళు ఇచ్చిన నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా మేము తప్పకుండా తెలియజేస్తాం.
కంటోన్మెంట్లో రాజీవ్ రహదారి ఎస్ఎస్ జీరో వన్ విస్తరణ పనులపై మరోసారి తిరుమలగిరి టీచర్స్ కాలనీ కమ్యూనిటీ హాల్లో అధికారుల సమావేశం నిర్వహించారు. పారడైజ్ నుంచి శామీర్పేట్ ఓఆర్ జంక్షన్ వరకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కొరకు భూసేకరణను వెంటనే పూర్తి చేయాలంటూ అధికారులు నిమగ్నం కాగా ఇప్పటికే పలుమార్లు సమావేశాన్ని నిర్వహించిన అధికారులు ఈరోజు మరోసారి ప్రజాభిప్రాయ సేకరణకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా రోడ్డు విస్తరణలో ఇండ్లు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు కోల్పోతున్న వారిని సమావేశానికి రావాలంటూ సమాచారం అందించగా అందరూ కాకపోయినా కొందరు మాత్రం సమావేశానికి హాజరయ్యారు. తిరుమలగిరి పోలీసుల ఆధ్వర్యంలో ముందస్తు బందోబస్తు నిర్వహించగా అధికారులు వారి అభిప్రాయ సేకరణపై నిమగ్నమయ్యారు. అయితే ఇప్పటికే రాజీవ్ రహదారి విషయంలో పలువురు జేఏసీని ఏర్పాటు చేసుకుని కోర్టుకు వెళ్లగా తమ రెండు వందల ఫీట్లకు బదులుగా వంద నుంచి నూట ఇరవై ఫీట్లు చాలని కోరుకుంటున్నామని, కానీ వాటిపై మాత్రం ఇంతవరకు సరైన సమాధానం రాకపోగా మీరు సమావేశంతో పాటు పర్యటన చేస్తుంటే ఏం జరుగుతుందో అర్థం కాక సీనియర్ సిటిజన్లు అధైర్యపడుతున్నారని, కిరాయిదారులు అప్పుడు భయపడి ఖాళీ చేసి వెళ్తున్న పరిస్థితి వచ్చిందంటూ తెలియజేయగా బోర్డు అధికారులను ఆశ్రయిస్తే మా కోసం ప్రత్యేకంగా ఇంటి ట్యాక్స్లో రాయితీ ఇచ్చారని, అలా మీరు కూడా వెంటనే వెను వెంటనే నిర్ణయం తీసుకునేలా చూడాలంటూ విన్నవించారు.
కొంచెం ఆలోచించాలి. మనం ఇచ్చిన వినతి పత్రం వెంటనే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను నేను, అంటే ఎవరైతే వికెట్ ఉందో వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా అని చెప్పి వెంటనే చెప్పాడు. మరి అటువంటి యాక్షన్ తీసుకొని చెప్తే బాగుంటుంది. నిజంగా మా అందరికీ ఆయన ఏ ఫేవర్ అయినా సీఓ మధుకర్ గారు మనకి చేస్తున్నారు కనుక కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్నా, అక్కడ మోడీ సెంటర్లో ఉన్నా కూడా ఇక్కడ మనకి ప్రతి విషయంలో సహకరిస్తున్నారు. రోడ్డు విషయంలో.
ఇక సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇచ్చారు. కానీ నేతలను ఎవరిని నమ్మే విధంగా తమ పరిస్థితి లేదని, తమకు అసలు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో దానిపై స్పష్టత ఇవ్వాలని కొందరు కోరగా, అసెంబ్లీలో మాట్లాడి పెద్దలను ఒప్పించే ప్రయత్నం తమ ఎమ్మెల్యే చేయడం లేదని, తామే అసెంబ్లీ ముట్టడి వరకు వెళ్లే పరిస్థితి కూడా తెచ్చేటట్లు ఉన్నారంటూ అధికారులకు తెలియజేశారు.
విడ్త్ గురించి ఎవరు మాట్లాడలేదు. రివార్డ్స్ అండ్ రికగ్నిషన్, రికగ్నిషన్ అంటే రికగ్నిషన్ ఎలాగో వస్తుంది. పోయే ఇంత చిన్నది కూడా కన్నా కంపల్సరీ గవర్నమెంట్ ఇవ్వాల్సిందే. Why? Because C M is not paying from his pocket and M L A is not paying from his pocket. But మీరు ఒక హైయర్ అఫీషియల్ ఉండి మీరు ఇంతకుముందు చెప్పారు, మీరు కష్టపడి మీరు చదివి వచ్చారు, కానీ మీ ఎమ్మెల్యేలు కానీ పొలిటీషియన్స్ కానీ మేము ఎన్నుకుంటే వచ్చారు వాళ్ళు.
ఎపిసోడ్లు తలపించేలా పుష్ప వన్ టూ త్రీ అన్నట్లుగా సమావేశాలు సాగుతున్నాయని, కానీ ఇంతవరకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదని, ఆనాడు ఆ ప్రభుత్వం నచ్చలేదని, కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటే మరలా అదే పరిస్థితి అంటూ కొందరు వాపోయారు. అభివృద్ధి కోసం, భవిష్యత్తు కోసం తీసుకునే నిర్ణయాన్ని స్వాగతిస్తామని, కానీ అందరి సమస్యలు అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోవాలంటూ పలువురు తమ అభిప్రాయాన్ని తెలియజేశారు.
మేము కేసీఆర్ అంగదొక్కి ఇక్కడికి వస్తే ఈడ దానికంటే అధ్వానం అవుతుంది. రోజు రోజు అప్పుడు ఉంటున్నది ఇది. This trauma we cannot take it.
Rajiv రహదారి వెడల్పు విషయంలో ఇక నీలి నీడలే కనిపిస్తుండగా ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఎలానైనా తొందరగా అందరినీ ఒప్పించి పనులు మొదలు పెట్టాలంటూ అధికారులు భావిస్తుండగా, మీరు అన్ని వివరాలు అందించి నేరుగా రాసిస్తే డైరెక్ట్ సెటిల్మెంట్ అంటూ అధికారులు ఆఫర్ ఇవ్వడంతో పాటు మీకు న్యాయం చేసేలా తమ ప్రయత్నాలు ఉంటాయని, అందులో ఏమాత్రం ఏ మార్పు లేదంటూ స్పష్టం చేయడం విశేషం. డైనమిక్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, సేవా తత్పరుడు, అందరి మంచి కోరుకునే నాయకుడు టిఎన్ నరహరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కంటోన్మెంట్ టీడీపీ సీనియర్ నాయకుడు. డాక్టర్ యాక్టర్ కలిసిపోయారా? కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకులు చేసిన ప్రయత్నాలు ఫలించాయా? పార్టీకి నష్టం కలగకుండా ఇద్దరిని కలిపి బీజేపీలో బలోపేతం చేయాలన్న ఆలోచనతో ఉన్న సీనియర్ నాయకుల ఆశయాలను ముందుకు తీసుకెళ్తారా? నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా, మాజీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణలు అంతర్గత విభేదాలను పక్కన పెడతారా? కలిసికట్టుగా కార్యక్రమాల్లో పాల్గొంటారా?
సిందర వందర సుందర వదన
సీనియర్ల ఒత్తిడి మేరకే కలిసికట్టుగా నటిస్తున్నారా, లేక నిజంగానే కలిసిపోయారా? డాక్టర్ యాక్టర్ల కథ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
ఇదొక వింత ఘటన, నీకేమో రాదు నటన,
Secunderabad contonment board B J P రాజకీయాల్లో కీలకమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే ఒకరు బోర్డు నామినేటెడ్ మాజీ సభ్యుడు రామకృష్ణ అయితే మరొకరు నామినేటెడ్ సభ్యురాలుగా కొనసాగుతున్న భానుక నర్మదా మల్లికార్జున్ అని చెప్పాలి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీని బలోపేతం చేయడంలో వారిద్దరు చేసిన కృషి మాటల్లో చెప్పలేనిది. ఇద్దరు సన్నిహితులుగా కొనసాగడంతో పాటు ఒకే సమయంలో పార్టీలో చేరి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ వచ్చారు. వారి మధ్య ప్రేమ ఎంత అంటే ఒకరు డాక్టర్ అంటే మరొకరు యాక్టర్ అంటూ పిలుచుకునేంత సన్నిహితం వారిది.
ఆ చెట్టు కింద డాక్టరు ఏంది ఎవ్వరం?
వీరి మధ్య నామినేటెడ్ పదవి చిచ్చు పెట్టింది. మొన్నటి వరకు నామినేటెడ్ సభ్యుడిగా కొనసాగిన రామకృష్ణను కుర్చీ దింపి ఆయన స్థానంలో భానుక నర్మదా మల్లికార్జున్ కుర్చీ ఎక్కారు. దీంతో వీరి మధ్య దూరం మరింతగా పెరిగింది. పార్టీ కార్యక్రమాల్లో పై పైకి ఒకరికొకరు మాట్లాడుతున్నప్పటికీ అంతర్గతంగా వారి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా భానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతూ వార్డు ప్రజలకు చేరువవుతూ ముందుకు సాగుతున్న తరుణంలో బీజేపీ వార్డు నాయకులను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా పట్టించుకోవట్లేదంటూ కొందరు బీజేపీ నాయకులు అసంతృప్తిని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బీజేపీలో నెలకొన్న అసమ్మతిని తొలగించేందుకు పార్టీ అధినాయకత్వం నడుం బిగించింది. అటు రామకృష్ణకు సన్నిహితంగా ఉండే బీజేపీ నాయకులు, ఇటు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్కు సన్నిహితంగా ఉండే నాయకులు కలిసికట్టుగా చేసిన ప్రయత్నం ఫలించింది. పార్టీ కార్యక్రమంతో పాల్గొన్న రామకృష్ణను, భానుక నర్మదా మల్లికార్జున్ను ఒకటి చేసేందుకు కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకులు, వార్డు మాజీ అధ్యక్షులు వారిద్దరిని సంధి చేసేందుకు రంగంలోకి దిగారు. దీంతో రామకృష్ణ, భానుక నర్మదా మల్లికార్జునులు మంగళవారం కలిసికట్టుగా బోర్డు కార్యాలయంలో ప్రత్యక్షమయ్యారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన కంటోన్మెంట్ నియోజకవర్గ వార్డు అధ్యక్షులు, మోండా డివిజన్ అధ్యక్షులతో కలిసి భానుక నర్మదా మల్లికార్జున్, రామకృష్ణలు board C O Madhukar Naik, joint C O Pallavi Vijay వంశీలను మర్యాదపూర్వకంగా కలిశారు. ఒక్కొక్కరికి వారు పరిచయం చేశారు. వార్డుల వారీగా సమస్యలను బోర్డు అధికారుల దృష్టికి వార్డు అధ్యక్షులు, బీజేపీ కీలక నేతలు తీసుకొస్తే ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. వార్డుల వారీగా బీజేపీ నాయకులు పర్యటన చేస్తూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయడం జరుగుతుందని నాయకులు తెలియజేసే సమస్యలను అధికారుల నుండి పరిష్కరించే దిశగా సహకారం అందించాలని కోరారు.
మా కొత్త ప్రెసిడెంట్లందరినీ సిఓ గారికి కలిపేయడం జరిగింది. అలాగే మా సీనియర్ బీజేపీ నాయకులు అందరం కలవడం జరిగింది. ప్రజా సమస్యల మీద వీళ్ళందరూ ప్రజా ప్రజాక్షేత్రంలోకి వెళ్తుంటారు కాబట్టి ఒకసారి వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేసి దాని తర్వాత వీళ్ళు తెచ్చిన సమస్యలు నాతో నా పాటుగా వీళ్ళు సిఓ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, మాజీ సభ్యుడు రామకృష్ణలు కలిసికట్టుగా బీజేపీ టీం సభ్యులందరికీ అధికారులకు పరిచయం చేస్తూ కనిపించడంతో నిన్న మొన్నటి వరకు వైరంగా ఉన్న నాయకులు కలిసిపోయారంటూ పలువురు నాయకులు ఆశ్చర్యానికి గురయ్యారు. సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షుల ముఖాల్లో ఇద్దరు నేతలను కలిపామన్న ఆనందం కనిపించగా భానుక నర్మదా మల్లికార్జున్, రామకృష్ణ ముఖాల్లో మాత్రం మనస్ఫూర్తిగా కలిసిపోయారన్న భావన ఏమాత్రం కనిపించలేదు. పార్టీ పెద్దల ఒత్తిడి మినహా ఎవరి దారి వారిదే అన్నట్లుగా అక్కడ పరిస్థితులు కనిపించాయి.
ఇదొక వింత ఘటన, నీకేమో రాదు నటన.
మొత్తానికి కంటోన్మెంట్ బోర్డు పాలనలో కీలకంగా వ్యవహరించే సీఓ మధుకర్ నాయక్తో నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, మాజీ సభ్యుడు రామకృష్ణలు సుమారు అర్ధగంటకు పైగా సమావేశంలో బోర్డు పరిధిలో నిర్వహించాల్సిన అభివృద్ధి పనులపై చర్చించారు. వార్డు అధ్యక్షుడితో పాటు సీనియర్ నాయకులతో భానుక నర్మదా మల్లికార్జున్ సమావేశం నిర్వహించి ఇకపై ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి కార్యక్రమాల్లో పాల్గొనేలా పలు సలహాలు సూచనలు అందుకున్నారు. సనత్ నగర్, secunderabad నియోజకవర్గాలలో లష్కర్ ఎస్సీబీ న్యూస్ ను ప్రారంభించిన SCB news Telugu channel యాజమాన్యానికి అభినందనలు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో అతి తక్కువ సమయంలోనే ఆదరాభిమానాలు పొందిన ఏకైక channel SCB news Telugu channel కు ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. లష్కర్లో కూడా ప్రజల ఆదరాభిమానాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర్షిత కన్స్ట్రక్షన్స్, మధురానగర్, secunderabad. సీఈఓ గారు, మేము కంటోన్మెంట్ బోర్డుకు ట్యాక్సులు కడుతున్నాం. రోజుల తరబడి బోర్డు అధికార చుట్టూ తిరుగుతున్నా మా సమస్యలను పట్టించుకోవడం లేదు. మిమ్మల్ని కలవాలంటే కలవలేకపోతున్నాం. కొంచెం మా బాధ తిలకించండి. రాత్రి సమయంలో అడుగు తీసి అడుగు బయటకు వేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఒక్కసారి పేదవారి గురించి ఆలోచించండి అంటూ కంటోన్మెంట్ రెండో వార్డులో మైనార్టీ నాయకుడు M D Yasin cell phone torch లైట్లతో వినూత్న రీతిలో అర్ధరాత్రి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంతకు అక్కడ నెలకొన్న సమస్య ఏమిటి, టార్చ్ లైట్లతో నిరసన తెలపడానికి కారణాలు ఏమిటో ఒకసారి తెలుసుకుందాం.
नहीं है, ना ये खंबे पे लाइट है, ना वो खंबे पे लाइट है, ना ये खंबे पे लाइट है, पूरा अंधेरा है। इसीलिए हम लोग जो है सो टॉर्च लगा के चलना पड़ रहा। अब देखिए
మీరు చూస్తున్న ఈ ప్రాంతం కంటోన్మెంట్ రెండో వార్డులోని హనుమాన్ టెంపుల్, పోచమ్మ టెంపుల్, మసీద్ ఇందిరమ్మనగర్ ప్రాంతం. గత నెల రోజులుగా వీధి దీపాలు వెలగకపోవడంతో స్థానిక ప్రాంతాలు అంధకారంగా మారాయి. కొన్ని ప్రాంతాల్లో వీధి దీపాలు వెలుగుతున్నప్పటికీ చాలా ప్రాంతాల్లో వీధి దీపాలు వెలగక టార్చ్ లైట్ల వెలుగులో స్థానికులు తమ పనులు చేసుకుంటున్నారు. ఇప్పటికే ఎన్నోసార్లు కంటోన్మెంట్ బోర్డు సంబంధిత ఎలక్ట్రికల్ విభాగం అధికారి శ్రవణ్ కు సమాచారం అందించినప్పటికీ అధికారులు తమ సమస్యను పట్టించుకోవడం లేదంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు.
में के जो है सो करीब करीब पौने एक बज रहा, यहाँ पे जो है सो बिल्कुल पूरा अंधेरा है। अगर कोई आ रहे चलने का अगर कुछ है बोले तो भी लोग जो है गिर जा रहे, बड़े बुजुर्ग लोग आते हैं।
కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ ఇందిరమ్మ నగర్లో మంగళవారం అర్ధరాత్రి పర్యటించారు. అంధకారంగా ఉన్న ప్రాంతాలను పరిశీలించి సెల్ ఫోన్ టార్చ్ లైట్ల వెలుగులో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డుకు తాము అన్ని విధాలుగా పన్నులు కడుతున్నామని, అయినప్పటికీ అధికారులు మాత్రం తమ సమస్యను పట్టించుకోవడం లేదంటూ ఎండి యాసిన్ ఆరోపిస్తున్నారు. ఇప్పటికే స్థానికులతో పాటు తాను సైతం పలుసార్లు బోర్డు అధికారులను కలిసి స్థానికంగా నెలకొన్న సమస్యను వివరించడం జరిగిందని, అయితే వీధి దీపాల మరమ్మతులకు కావాల్సిన సామాగ్రి లేకపోవడంతో తాము పనులు చేయలేదంటూ అధికారులు సమాధానం చెప్తున్నారని ఎండి యాసిన్ ఆరోపిస్తున్నారు.
रात में लेडीज कैबों में जॉब करके आते, कोई हॉस्पिटल को जाने का रहता, कुछ इमरजेंसी रहता। आप लोग क्यों नहीं समझ रहे? इतना बोलने के बाद भी काम नहीं कर रहे आप लोग। इतना पूरा अंधेरा है, एक दूसरे की शक्ल नहीं दिखती। अगर कुछ हो गया इसके
Cantonment board C E O Madhukar Naik, nominated సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్లు ప్రత్యేక దృష్టి పెట్టి రెండో వార్డు ఇందిరమ్మ నగర్లో స్థానికులు చెప్తున్నట్లుగా వీధి దీపాలు వెలగడం లేదా, లేక మరమ్మతులకు వచ్చాయా, సమస్యకు పరిష్కార మార్గాలు ఏమిటనే దానిపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
वाले हल्के में ले रहे, कोई काम नहीं कर रहे। खंभों पे ये देखो, खंबे पे ये करंट नहीं है, लाइट नहीं है, ना ये खंबे पे लाइट है,
కంటోన్మెంట్ రెండో వార్డ్ ఇందిరమ్మనగర్ స్లమ్ ఏరియాగా ప్రసిద్ధిగాంచింది. స్థానికంగా జనసాంద్రత ఎక్కువగానే ఉంటుంది. ఇందిరమ్మనగర్ ప్రధాన రోడ్లోనే వీధి దీపాలు వెలగకపోవడంతో అంధకారంలోనే ఇందిరమ్మనగర్ వాసులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దారి పొడవునా చిమ్మ చీకట్లు కమ్ముకోవడంతో మహిళలు బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. స్థానికుల ఫిర్యాదు పట్ల అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి మరమ్మతులపై దృష్టి పెట్టాలని పలువురు కోరుతున్నారు. SCB news Telugu ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ప్రతిరోజు విభిన్నమైన కథనాలతో కంటోన్మెంట్ ప్రజలకు అతి తక్కువ సమయంలోనే చేరువైన ఛానల్ ప్రతినిధులకు అభినందనలు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ ఛానల్ టీం సభ్యులందరికీ వార్షికోత్సవ శుభాకాంక్షలు. హర్షిత కన్స్ట్రక్షన్, మధురానగర్, secunderabad.
ఒకరిది గూడు కోల్పోతున్నామన్న బాధ, మరొకరిది వారికి న్యాయం చేయాలన్న ఆతృత. కానీ వారిద్దరి మధ్య మమ్మల్ని ఎందుకు పిలిచారన్నట్లు కొందరు అధికారుల తీరు మారింది. ఓవైపు బాధితుల ప్రశ్నల వర్షం, ఇంకోవైపు అధికారుల సమాధానాల పర్వం సాగుతుంటే మీ ఇద్దరి మధ్య మాకేంటి అన్నట్లుగా వెనుక కూర్చున్న అధికారుల తీరు మారింది. వారంతా బాధల్లో ఉంటే వారు మాత్రం మాకే పట్టదు అన్నట్లు సెల్ ఫోన్లో కబుర్లు, నిద్రమత్తులో చేష్టలు విచిత్రంగా ప్రవర్తించడం చూసి కొందరు ఆశ్చర్యపోతే, రిజిస్టర్ ఇస్తే వచ్చామా వెళ్ళామా అని సైన్ పెట్టేసి పోతామన్నట్లుగా ఉన్నారు ఆ అధికారులు. కంటోన్మెంట్ టీచర్స్ కాలనీలో జరిగిన సమావేశంలో కనిపించిన దృశ్యాలు ఇవి. ముందు వరుసలో ఇద్దరు అధికారులకే పని ఉంటే మిగతా వారంతా ఏదో ప్రోటోకాల్ ప్రకారం వచ్చామా వెళ్ళామా అన్నట్లుగా ఉంది పరిస్థితి. అలా అయినా పర్వాలేదు వచ్చి వెళ్ళారులే అనుకుంటే స్టేజ్ పై కూర్చొని కొందరు అధికారులు చేసిన చేష్టలు మాత్రం కొందరికి నవ్వు తెప్పిస్తే మరికొందరికి ఆయన అధికారేనా అన్న అనుమానం కలిగే విధంగా మారింది పరిస్థితి. ఎలివేటెడ్ కారిడార్తో భూములు కోల్పోతున్న వారంతా తమ గోడును అధికారులకు వెళ్ళపోసుకుంటుంటే వారి వెనకాలే కూర్చున్న కొందరు కంటోన్మెంట్తో పాటు మిగతా డిపార్ట్మెంట్ అధికారులు ఇలా ప్రవర్తించారు. వారు చేస్తుంది చూసి కొందరు నోరెళ్లబెడితే ప్రశ్నలు వారివి, సమాధానాలు వీరివి, మాకొచ్చిన ఇబ్బంది ఏమిటి అంటూ కొందరు సెల్ ఫోన్లకు పరిమితమైతే మరికొందరు ముక్కుల్లో చెవుల్లో ఉన్న దుమ్మును దులిపేసుకుంటూ బిజీగా మారిపోయారు. ఇలా కొందరు అధికారుల తీరు ఉండగా ఏదో పిలిచారు, రిజిస్టర్ ఇస్తే సంతకం పెట్టేసి వెళ్ళిపోతామన్నట్లుగా వారు వెయిట్ చేయగా సమస్యను వినకున్నా పర్వాలేదు కాను వారు చేసే చేష్టలు స్టేజ్ పై కావడంతో అందరి దృష్టి కాస్త అధికారులు తాము చెప్పింది వింటున్నారా అన్న అనుమానాలు తావిచ్చింది. ఆ అధికారులు ఎవరన్న విషయం పక్కన పెడితే సమావేశంతో సంబంధం లేకున్నా మిమ్మల్ని పిలిచి స్టేజ్ ఎక్కించారంటే అది గౌరవంగా మీకు ఇచ్చిన అవకాశం. మీరు వినకపోయినా పర్వాలేదు కానీ మీరు అలా చేయడం కొందరు చూసి అధికారులంతా అలానే విని వదిలేస్తారులే కాబోలు అన్నట్లుగా పరిస్థితి ఉండగా మరి ఇప్పటికైనా స్టేజ్ విలువను తెలుసుకొని మలుచుకుంటే మంచిదంటున్నారు అంతా.
నాలుగేళ్ల కష్టం ఆయనది. ఆ దైవరూపాన్ని తయారు చేయడానికి ఆయన ఎన్నో నిద్రలేని రాత్రులను ఎదుర్కొన్నారు. ఓవైపు విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్తూ విద్యా సంస్థకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూస్తూ ఇంటికి దూరమవుతున్నానన్న బాధ ఉన్నా వారి కుటుంబం అందించిన సపోర్టుతో అనుకున్నది సాధించారు. కలియుగ దైవాన్ని ఏడున్నర అడుగులు పన్నెండు అడుగుల పరిణామంతో కాగితపు ముక్కలతో తయారు చేసి రిటైర్మెంట్కు ఒకరోజు ముందు తాను అనుకున్నది సాధించారు. ఒరుగామి కళాకృతిలో ఆయన చేసిన ప్రయత్నం ఫలించగా ఐదు వందల యాభై కేజీల శ్రీ వెంకటేశ్వర ప్రతిరూపాన్ని కండ్లకు కట్టినట్లుగా రూపొందించారు. ఎవరైనా ఇంతటి రూపాన్ని ఒకరే ఎలా రూపొందించగలిగారు అనుకుంటున్నారా? Watch focus.
Happy, నేను చాలా సంతోషించింది అంటే ఇన్ని ఫోల్డ్స్ తోటి నేను ఒక్కనే ఫోల్డ్ చేశాను ఇవన్నీ కూడా. I'm so happy. మా ఫ్యామిలీ కోఆపరేషన్ ఉందండి ఇందులో, మా స్కూల్ కోఆపరేషన్ ఉంది. ఇంత పెద్ద ప్లేస్ లేకపోవడం వల్ల నేను స్కూల్ రిక్వెస్ట్ చేసుకున్నాను, వాళ్ళు కూడా అలౌ చేశారు. ఇంత ఎందుకంటే eight feet by twelve feet అండి
ఈయన పేరు తోలేటి రవికుమార్. ప్రస్తుతం తిరుమలగిరి కేంద్రీయ విద్యాలయం ఉపాధ్యాయుడు. కాగితాన్ని మడతలుగా మడిచి ఒకదానితో ఒకటి కలిసిపోయేలా ఏర్పాటు చేసే కళను ఒరుగామి అంటారు. ఈ కళాకృతి తెలిసిన వారు చాలా తక్కువ మంది ఉండగా ఒరుగామి కళపై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మక్కువ పెంచుకున్న రవికుమార్ ఒరిగామిపై జాక్సన్ రాసిన పుస్తకాన్ని మార్గదర్శకంగా తీసుకుని ఒరుగామి కళతో ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. అతిపెద్ద పికాక్ ను ఒరిగామి కళతో తయారు చేసి గిన్నిస్ బుక్ లో సైతం రికార్డు నెలకొల్పిన ఆయన తిరుమలేశుని భక్తుడిగా ఏదైనా ప్రత్యేకంగా చేసి తన పేరును చరిత్రలో నిలుపుకోవాలని ఆలోచన చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీ వెంకటేశ్వర రూపాన్ని ఒరుగామి కళతో రూపొందించాలని తపస్సుడై ఇక మొదలు పెట్టగా ఓవైపు స్టూడెంట్స్ కు విద్యాబుద్ధులు చెప్తూనే మరోవైపు ఖాళీ సమయంలో కాగితాలతో స్వామివారి రూపాన్ని అసెంబుల్ గా తయారు చేయడం మొదలుపెట్టాడు. కరోనా పరిస్థితిలో ఆయన ఆశయం మొదలుకోగా రాత్రి సమయంలో కుటుంబానికి దూరంగా అదే పనిలో నిమగ్నమై తపస్విగా స్వామివారి రూపాన్ని తీసుకురావడానికి కష్టపడ్డారు. చివరికి నేటికి ఆయన అనుకున్న ఆశయం ఫలించగా స్వామివారి నిలువెత్తు రూపం సాక్షాత్కరించగలిగారు. అందుకు ఆయన మిత్రులతో పాటు కేంద్రీయ విద్యాలయం ఉన్నతాధికారులు కూడా అనుమతించగా పలు రకాల రంగులతో స్వామివారి దివ్య రూపాన్ని నేడు సాక్షాత్కరించారు. కేవలం ఒక్క కలర్ నాలుగు పేపర్ల కోసం ముంబై వరకు వెళ్ళి వచ్చారంటూ అందులో ఆయన పడ్డ శ్రమ ఎంతో అందరికీ తెలిసిపోగా కలియుగ దైవానికి తపస్వికుడై తాను అనుకున్నది సాధించారు. ఈరోజు తిరుమలగిరి కేంద్రీయ విద్యాలయంలో స్వామివారి చిత్రాన్ని ఆవిష్కరించగా P M Shri K V Tirumalagiri, P G T chemistry ఉపాధ్యాయురాలు కె లలితకళ సుశీంద్రన్ సత్కరించారు. తిరుమలేశుని సన్నిధికి చేర్చాలన్న తన తాపత్రయం అంటూ ఆయన తెలియజేయగా ఆయన పడ్డ కష్టానికి అందరి అభినందనలతో ముంచెత్తారు.
నేర్పిస్తా పిల్లలకి. సో నేను నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చానంటే, నేను వర్క్ ఎక్స్పీరియన్స్ టీచర్గా మా పిల్లలకి నేను గ్రేట్ వర్క్ చేస్తే వాళ్ళు మోటివేట్ అయ్యి మా సార్ ఎంతలా చేస్తారు ఈ ఏజ్లో అని వాళ్ళు మోటివేట్ అవ్వాలని చెప్పేసి ఒక మెసేజ్ కూడా పాస్ ఉందండి. అట్ the same time నాకు దేవుడి కృప అండి, <laughs> బ్లెస్సింగ్స్ వెంకటేశ్వర స్వామిది. ఇంత.
నాలుగేళ్లకు పైగా స్వామివారి చిత్రాన్ని రూపొందించడానికి ఆయన కష్టపడగా కళాకారుడిగా విజయం అందుకోవడంతో పాటు ఉపాధ్యాయుడిగా రేపటితో పదవి విరమణ పొంది వీడ్కోలు అందుకోనుండగా తన పదవి విరమణకు ఒక్కరోజు ముందు తాను అనుకున్నది సాధించడం ఎంతో గర్వంగా ఉందంటూ సంతోషం వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను బీజేపీ నాయకులతో కలిసి నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కలిశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వార్డుల వారీగా బీజేపీ నాయకులు పలు సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించే దిశగా కృషి చేయనున్నట్లు వార్డుకు చెందిన నాయకులు అధికారుల దృష్టికి సమస్యలు తీసి సహకార మల్లికార్జున్ సీఈఓకు విజ్ఞప్తి చేశారు. జాయింట్ సీఈఓ పల్లవి విజయ్ వంశీతో సమావేశమై వార్డు అధ్యక్షులను, సీనియర్ నాయకులను పరిచయం చేయించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణతో పాటు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, సీనియర్ నాయకులు టోపిశంకర్, విజయానంద్, సతీష్, ధనంజయచారి, బాణాల శ్రీనివాసరెడ్డి, వార్డు అధ్యక్షుడు రాకేష్, శ్రవణ్, అరుణ్, సచిన్ కంకే, సంతోష్, పవన్, ప్రవీణ్, జితేంద్రలతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బీజేపీ నాయకుల్లో ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని సీనియర్ నాయకుడు విజయానంద్, ధనంజయాచారి, నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జునులు తెలిపారు.
ఏదైతే ఉన్నాయో డ్రైనేజ్ లైన్ కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, ఇంకా వేరే బోర్వెల్ రిపేర్స్ కానీ, ఈ సమస్యల మీద అన్ని డిస్కస్ చేయడం జరిగింది.
హాస్పిటల్
మా మేడం.
కలిసి ప్రాబ్లమ్స్ అన్ని చెప్పడం జరిగింది. అందరూ ఒకటే. ప్రెస్ వాళ్ళు
బీజేపీ పార్టీని బలోపేతం చేయడానికి మా మధ్య ఉన్నా లేకున్నా మేమంతా కలిసి కట్టుగా దానికి మేము ముందుకు పోతామని తెలియజేస్తాం.
కలిసి ఇది చేద్దాం. ప్రెస్ వాళ్ళు మా.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని సీనియర్ నాయకులు జోరుగా కొనసాగిస్తున్నారు. ఇటీవల టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసిన జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో వార్డుల వారీగా సభ్యత్వ నమోదు కార్డులను, ట్యాగ్లను టీడీపీ సభ్యత్వం పొందిన వారికి అందజేశారు. కంటోన్మెంట్ ఐదో వార్డు సెకండ్ లక్ష్మీనగర్లో సీనియర్ నాయకురాలు అనురాధ సారథ్యంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. సీనియర్ నాయకుడు శ్రీరాములు యాదవ్, అశోక్ యాదవ్, మధుసూదన్ రావు, బీఆర్ శ్రీనివాస్, ఎస్కే బాబు, రవీందర్, ఆనంద్ కుమార్ తో పాటు పలువురు సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదును స్వీకరించిన వారికి మల్కాజ్గిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయం ఎంఆర్ఓ అశోక్ కుమార్ పదవీ విరమణ పొందారు. ఎంఆర్ఓగా బాధ్యతలు అందుకున్న నాటి నుంచి కంటోన్మెంట్ ప్రజానీకానికి తన సేవలు అందించిన ఆయన ఈ రోజుతో ఆ బాధ్యతల నుంచి స్వేచ్ఛాజీవిగా మారారు. ఈ రోజు ఎంఆర్ఓ కార్యాలయంలో వీడ్కోలు కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. అశోక్ కుమార్ పదవీ కాలంలో నిజాయితీగా వ్యవహరించడంతో పాటు మంచి పేరును సంపాదించుకున్నారంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. ఆయనకు ఘనంగా వేడుకలు పలుకుతూ సన్మానించారు. సన్మాన కార్యక్రమంలో R T O Sairam, M R O Pandunayak, Hyderabad D R O Venkatachari, R T O రామకృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు. పదవీ విరమణ పొందుతున్న ఎంఆర్ఓ అశోక్ కుమార్ ను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సన్మానించారు. ఎంఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ప్రజల కోసం ప్రభుత్వ పథకాలు చేరువ చేయటానికి ఆయన ఎంతగానో కృషి చేశారని, సర్టిఫికెట్లను అనుకున్న సమయం కంటే ముందే వారి పరిస్థితిని బట్టి జారీ చేయడంతో పాటు అందరి చేత మంచి పేరును అశోక్ కుమార్ సంపాదించుకున్నారంటూ జంపన తెలియజేశారు. పుష్పగుచ్చం అందించి సన్మానించడంతో పాటు మిగతా జీవితం కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నట్లు జంపన తెలియజేశారు. కార్యక్రమంలో స్థానికులు అశోక్, వరప్రసాద్, శశితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు గన్బజార్ రసూల్పురాలో నెలకొన్న మంచినీటి సమస్యను పరిష్కరించాలని board C E O Madhukar Naik, water work superintendent engineer Raj Kumar కు వినతి పత్రాన్ని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అందజేశారు. స్థానిక బస్తీ వాసులతో కలిసి మంగళవారం బోర్డు అధికారులను టిఎన్ శ్రీనివాస్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. నూతన పైప్ లైన్ ఏర్పాటు చేసి మంచినీటి సమస్యను పరిష్కరించాలని కోరారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ సానుకూలంగా స్పందించారని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. శ్యామల, నిర్మల, విజయలక్ష్మి, ఐలయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
నువ్వు పెద్ద లీడర్ కావాలంటూ ఆయన గురువర్యులు ఆశీర్వచనాలు అందించి సన్మానించారు. ఆయనపై ఉన్న అభిమానంతో పలువురు పార్టీలకు అతీతంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. వారందరి అభినందనలు అందుకున్న ఆ యువ నాయకులు తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రియ శిష్యుడు, కంటోన్మెంట్ బీఆర్ఎస్ యువ నాయకుడు టింకుగౌడ్ పుట్టినరోజును పురస్కరించుకుని పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మల్లారెడ్డికి ప్రియ శిష్యుడిగా టింకుగౌడ్ ఉండగా ముందుగా మల్లారెడ్డి ఆశీర్వచనాలు తీసుకోగా తన ప్రియ శిష్యుడి పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేయించి నోటిని తీపి చేసి శుభాకాంక్షలు తెలపడంతో పాటు శాలువతో సత్కరించి మంచి నాయకుడిగా ఎదగాలంటూ మల్లారెడ్డి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ టింకు గౌడ్ను సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడంతో పాటు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి మంచి నాయకుడిగా ఎదగాలంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ రెండో వార్డు బీరప్ప దేవాలయం వద్ద నిర్వహిస్తున్న సీసీ రోడ్డు పనులను వార్డు బీజేపీ అధ్యక్షుడు మందల శ్రవణ్ పరిశీలించారు. Cantonment board C E O Madhukar Naik, nominated సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున సహకారంతో బీరప్ప దేవాలయం వద్ద సీసీ రోడ్డు పనులు పూర్తి చేసినందుకు కృతజ్ఞతలు మందల శ్రవణ్ తెలిపారు. నాణ్యతతో కూడిన పనులు నిర్వహించేలా అభివృద్ధి పనులను పరిశీలించడం జరిగిందని ఆయన తెలిపారు. జహంగీర్, మురళి, చిట్టి, శివకుమార్, కిట్టు, రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు వంగపల్లి గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత పర్యటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నీటి సమస్య నెలకొందని మంచినీటి పైప్ లైన్ కు బోరు పైప్ లైన్ ను అనుసంధానం చేసి నీటి సమస్య తలెత్తకుండా చూడాలని వంగవల్లి గార్డెన్ వాసులు విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యలు తీసుకెళ్లాక పైప్ లైన్ పనులు నిర్వహించేందుకు కృషి చేస్తామని నాగినేని సరిత హామీ ఇచ్చారు. లావణ్య.
ఉగ్రవాదం నశించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ కార్పొరేటర్లు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సూచనలతో అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పహల్గాం ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలంటూ శ్రద్ధాంజలి ఘటించారు. secunderabad ప్రాంతానికి చెందిన కార్పొరేటర్లు అమరవీరుల స్తూపం వద్ద జరిగిన సంతాప నివాళుల కార్యక్రమంలో పాల్గొన్నారు.
Bouddhanagar corporator Kandi Shailaja, Sitaphal Mandi corporator Samala Hema, Mettuguda corporator Rasuri Sunitha, Addagutta corporator Lingani Lakshmi Prasanna శ్రీనివాసులతో పాటు పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు. పెహలాగావ్లో జరిగిన ముష్కర్ల కాల్పులో మరణించిన వారికి నివాళులర్పించేందుకు లష్కర్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో నేడు సీతాఫల్ మండి అంబేద్కర్ విగ్రహం వద్ద మౌన దీక్ష, క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పవన్ కుమార్తో పాటు corporator Hema, Yedukondalu, Congress party Jalandhar Reddy, B J P Prabhu Gupta, Hari Bhaskar Giri, T D P నుంచి పొట్టి శ్రీను, వినోద్, లష్కర్ కమిటీ సభ్యులు బాలరాజ్ యాదవ్, శైలేందర్, బాపురావు, కొండల్, అశోక్, అజీష్, శ్రీకాంత్ రెడ్డి, కృష్ణ ముదిరాజులు పాల్గొన్నారు.
కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన టూరిస్టుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ క్యాండిల్ ర్యాలీని పెద్ద ఎత్తున నిర్వహించారు. జీహెచ్ఎంసీ మేయర్ పిలుపు మేరకు కార్పొరేటర్లు పెద్ద సంఖ్యలో పాల్గొని పహల్గాం ఉగ్రవాదుల దాడిలో అమరులైన చిత్రపటాలకు శ్రద్ధాంజలి ఘటించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. జీహెచ్ఎంసీ సిబ్బందితో పాటు కార్పొరేటర్లు నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
देश के रक्षा के लिए और देशवासियों के सुरक्षित के लिए हम सब आपके साथ हैं और आप जो भी निर्णय लेंगे, आप जो भी निर्णय लेंगे, हम आप।
అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బన్సిలాల్పేటకు చెందిన మహిళకు రెండు లక్షల రూపాయలు ఎల్ఓసి పత్రాన్ని సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అందజేశారు. స్థానిక బీఆర్ఎస్ నాయకులు అరుణ్ జ్యోతి కాలనీ నివాసి ఇల్లందు భరత్ కుమార్ భార్య పావని అనారోగ్యానికి గురైంది. దీంతో తలసాని శ్రీనివాస్ యాదవ్ను సంప్రదించగా ఎల్ఓసికి దరఖాస్తు చేయించారు. ఆమెకు మంజూరైన ఎల్ఓసి పత్రాన్ని తలసాని శ్రీనివాస్ యాదవ్ మంగళవారం అందజేశారు. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు విజయవంతం కావడంతో బీఆర్ఎస్ నాయకులు మొక్కులు తీర్చుకుంటూ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. భగవంతుని అనుగ్రహంతో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ బహిరంగ సభకు తరలి వెళ్లి విజయవంతం చేయడం జరిగిందని, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ కు పూర్వ వైభవం రావాలని కోరుకుంటూ ఐదో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ తన టీం సభ్యులతో కలిసి గండి మైసమ్మ అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలను నిర్వహించారు. బీఆర్ఎస్ బహిరంగ సభకు విజయవంతం చేసిన వార్డు నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. మోండా డివిజన్ మారేడుపల్లి పరిసర ప్రాంతాల్లో చెట్ల కొమ్మలు ఏపుగా పెరిగి విద్యుత్ తీగలకు తగిలి వీధి దీపాలకు అంతరాయంగా మారాయి. దీంతో తరచుగా విద్యుత్కు అంతరాయంగా ఏర్పడడంతో పాటు వీధి దీపాలు సైతం వెలగడం లేదు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నాగేష్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో మంగళవారం జీహెచ్ఎంసీ సిబ్బంది రోడ్లకు ఇరువైపులా ఉన్న చెట్ల కొమ్మలను తొలగించారు. ఈ సందర్భంగా అధికారులకు ఆర్డి నాగేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
సంపన్నులు ఉండే విల్లాలో ఓ మహిళ పాము కాటుతో చనిపోయింది. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని లక్షరా గ్రీన్ విల్లాలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అర్ధరాత్రి సమయంలో ఉక్కపోస్తుందని తలుపు తీసి పడుకోగా ఒంటిపై ఏదో కరిచినట్లు అనిపించడంతో వెంటనే ఇంట్లో వారిని లేపి చూడటంతో పాము కనిపించింది. వెంటనే పామును చంపి ఆసుపత్రికి తరలించగా అత్యంత విషసర్పం కావడంతో ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు కోల్పోయింది. ఖరీదైన విల్లాలను అనుకుని ఖాళీ స్థలం ఉండగా ఆ ఖాళీ స్థలం నుంచి పాము వచ్చినట్లు పోలీసులు భావిస్తున్నారు. విల్లాలో పనిచేసే వాచ్మెన్ భార్య రుక్మిణి పాము కాటుతో మృతి చెందడంతో విల్లా యజమాని ఇచ్చిన సమాచారంతో బోయిన్పల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.